అందరికీ నమస్కారం. గడిచినటువంటి పహల్గాం దాడిలో ఉగ్రవాదుల చేతిలో వీరమరణం పొందినటువంటి భారతీయుల ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఒక నిమిషం వాళ్ళకి శాంతి కలగజేస్తూ, మనం చూసాం, ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది భారతీయుల ఆత్మగౌరవం పెరిగేటటువంటి విధంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి మన భారతీయుల మీద దాడి చేసినటువంటి ఉగ్రవాదులను ఆపరేషన్ సింధూర్ పేరు మీద గురిచూసి ఉగ్రవాదుల మూకలను హతమార్చినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఇది భారతీయుల విజయం. అలాగే భారత రక్షణ దళం ఎంత పటిష్టంగా ఉందో ప్రపంచానికి ఒకసారి తెలియజేసినటువంటి విధానాన్ని మనందరం కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా రేపు జరిగేటటువంటి తిరంగా ర్యాలీలో మచిలీపట్నం కోనేరు సెంటర్ నుండి బస్టాండ్ వరకు కూడా ఈ ర్యాలీలో ప్రతి భారత పౌరులు కూడా పాల్గొనాలి. దీనికి పార్టీ ఎజెండా లేదండి, ఒకటే ఒకటి మన జాతీయ జెండా చేతబూని ముఖ్యంగా ఎవరైతే భావి భారత పౌరులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని భారతదేశం యొక్క ప్రతిష్టను, మన రక్షణ దళానికి మన యొక్క శక్తిని నిరూపించేటటువంటి ఈ చక్కటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఈ యొక్క విజయవంతం చేసేటటువంటి కార్యక్రమంలో మీ యొక్క భాగస్వామ్యం కావాలని చెప్పి మొత్తం ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అందరినీ కూడా ఈ రోజున మనం ఆహ్వానిస్తున్నాం, ప్రతి ఒక్కరిని కూడా పిలుస్తున్నాం. ఖచ్చితంగా రేపు ఉదయం 8 గంటలకల్లా కోనేరు సెంటర్కి అటెండ్ అవుతే అక్కడి నుంచి ర్యాలీగా బస్టాండ్ వరకు మనం మన భారతీయ జెండాలను చేతబూని ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనేటటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఎన్డీఏ కూటమి, అలాగే జనసేన, టీడీపీ, బీజేపీ ఇతర సంఘాలు కూడా కలుపుకొని రేపు చేసేటటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి పెద్ద ఎత్తున ప్రతి భారతీయుడు కూడా ఈ కార్యక్రమం పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తూ జై భారత్.
పహల్గాంలో పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు మతం పేరుతో హిందూ పర్యాటకులపై చేసిన దాడిని యావత్ ప్రపంచం ఖండించింది. దానిలో భాగంగా ఉగ్రవాద మూకలకి బుద్ధి చెప్పడం కోసం భారతదేశానికి చెడుపు చేసిన ఉగ్రవాదులు ఎక్కడ దాక్కున్నా సరే వేటాడి వెంటాడి చంపుతామని చెప్పిన నరేంద్ర మోడీ గారి ఏదైతే చెప్పారో దానిలో భాగంగా భారతదేశం పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపై దాడులు చేసి వాడి స్థావరాలను ధ్వంసం చేసి తీవ్రవాదాన్ని ఎక్కడున్నా కూడా అణిచేస్తామని ఏదైతే చెప్పారో దాన్ని నిరూపించుకున్న సందర్భంలో పాకిస్తాన్ మీద మనం చేసిన ఈ దాడి విజయవంతమైన సందర్భంగా ఆపరేషన్ సింధూర్ పేరుతో మనం చేసిన ఈ దాడి, భారతదేశం చేసిన దాడి విజయవంతమైన సందర్భంగా రేపు
పహల్గాంలో జరిగినటువంటి టెర్రరిస్టులు చేసినటువంటి దాడికి మానవీయ కోణంలో ఈ రోజున వాళ్ళు చేసిన దుర్మార్గానికి మానవత్వం మంట కలుపుతూ మనుషుల ప్రాణాల్ని నరరూప రాక్షసుల్లాగా ప్రవర్తించినటువంటి టెర్రరిస్టులని బుద్ధి చెప్పడానికి భారతదేశ సైన్యం మన గౌరవ ప్రధానమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి భారతదేశంలో అందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. భారతదేశంలో అడుగు పెట్టాలంటే ఒక భయం ఉండేటట్టుగా ఏదైతే సింధూరాన్ని కోల్పోయారో సింధూరం పేరుతో ఒక దాడిని చేసి మన భారతదేశానికి సింధూరం దిద్దినటువంటి సైనికులందరికీ మనందరం కూడా సెల్యూట్ చేయాల్సిన అవసరం ఉంది. భారతదేశం ఎప్పుడు కూడా ప్రతిష్టంగా ఉంది. భారతదేశంలో
నరేంద్ర మోడీ గారు పిలుపు మేరకు రేపు దేశవ్యాప్తంగా మరి తిరంగా ర్యాలీ చేయాలనేటువంటి నిర్ణయం జరిగింది. ఆ భాగంలో ప్రజలంతా కూడా మరి ఇది యొక్క ప్రజా విజయం అనేటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ప్రజలందరూ కూడా సమిష్టిగా ప్రాంతాలకి మరి కుల మతాలకి అన్నిటికీ అతీతంగా మేమున్నాం, ఈ భారతదేశం మాది, ఈ భారతీయుల మీద ఏ విధమైనటువంటి ఉన్నా మేము ముందుంటాం అనేటువంటి విషయం మీద ఇది స్పష్టంగా కనపడింది. పూర్వం అనేక రకాలుగా ఉండేటువంటి విధానంలో ఈరోజు ఐక్యత భావం అనేటువంటిది స్పష్టంగా మనకు అర్థమైంది. ఈ దిశగా మన సమిష్టిగా ఈ యొక్క సింధూర విజయ ర్యాలీని మనందరం కూడా సమిష్టిగా నిర్వహించుకోవాలని, ప్రతి ఒక్కరు దీంట్లో భాగస్వామ్యం కావాలని చెప్పి కోరుకుంటూ రేపు జరిగే కార్యక్రమంలో మరి మచిలీపట్నం పరిసర ప్రాంతాలు అందరూ కూడా పాలు పంచుకోవాలని చెప్పేసి కోరుకుంటాం. భారత్ మాతాకి జై.